యాక్చువల్గా నిన్న Rithu Chowdary Flora first game ఆడారు మనకి. ఆడినప్పుడు సో ఆడుతున్నప్పుడు ఆ Rithu చౌదరి ఫ్లోరాని నెట్టేసి ముందుకెళ్ళింది.
అవును.
అప్పుడు ఫ్లోరా ఏడ్చింది అనమాట, ఇంక నుంచి నేను గేమ్ ఆడను అనేసి. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? అంటే
అది న్యాయమే నిజంగానే. Rithu సోదరి అడ్డం వచ్చింది, అడ్డం వచ్చింది కానొస్తుంది.
అర్థం వచ్చింది అంటే అది అలా రావడం తన స్ట్రాటజీ అని తను చెప్తుంది కదా, అంటే నేను ఎలా అయినా గెలవాలి, నేనే తప్పాడలేదు అని చెప్పి అంటుంది కదా, అది మీకు అది కరెక్ట్ అనిపించిందా? ఎలా అనిపించింది?
కరెక్ట్ అనిపించలే, తప్పే అనిపించింది. ఎందుకంటే ఇద్దరు దూరటానికి ప్లేస్ ఉంది ముందు, కానీ కావాలని ముందుకు వచ్చింది, ముందుకొచ్చి ఆడింది, పేరుకునే ఆడిందిలే, అది తప్పే.
తప్పు.
పాపం ఫ్లోరా గారు చెప్పడం కరెక్టే, ఏడవటం కరెక్టే.
ఓకే.
ఇద్దరు స్ట్రైట్కి వచ్చి ఓడిపోయినట్టయితే కాకపోయేదే, కానీ ఏం గెలవాలని తోటి ఏమో టాటేసి అని ఏమో చెబుతుందిలే, కానీ ఏం చేసింది తప్పే Rithu సోదరు నిన్న ఆడిన గేమ్లో.
ఓకే. అండ్ తనూజ సుమన్ శెట్టి గారు ఆడారు కదా, తను కూడా ఇద్దరు ఫాల్ట్ ఆడారు కదా. ఈ సంచాలక్ ఉన్నారు కదా, సంచాలక్ ఏంటంటే డిస్క్వాలిఫై అనేసారు. డిస్క్వాలిఫై చేయడం అవసరమా లేకపోతే మళ్ళీ వాళ్ళకి ఇంకో గేమ్ పెట్టుంటే బాగుండేదేమో అంటారా?
వాళ్ళు కరెక్ట్గానే చెప్పారు డిస్కాలిఫై.
డిస్క్వాలిఫై.
ఎందుకో వాళ్ళు కరెక్ట్గా చెప్పే రూల్ పెట్టినాకనే వాళ్ళే ఫాలో కాలే ఇద్దరు, అందుకే మనం డిస్క్వాలిఫై చెప్పేసి, అందుకే రూమ్లో పోయి ఏడిచింది తప్పుగా.
ఓకే. అంత అంత ఆడవడం అవసరం అంటారా?
అన్నే నేను చెబుతున్నా, అవసరం లేదు. బిగ్ బాస్లోకి వచ్చినాక తనూజ నిన్ననే తప్పు చేసింది, ఆ ఏడుపు బాగలేదు.
తప్పు చేసి కరెక్ట్ కాదు. అండ్ మొన్న ఆడిన గేమ్లో కూడా మామూలుగా అయితే భరణి గారు ఎందుకో కొంచెం సపోర్ట్ చేస్తున్నారేమో అనిపిస్తుంది తనుజ గారికి, అది నిజం అంటారా?
ఒకరికొకరు చేసుకుంటారు, బర్నీ గారు ఒక్కడే కాదు.
ఓకే.
ఇప్పుడు సంజనా గారి కోసం కూడా త్యాగం చేశారని ఆమె కూడా చేస్తుంది. ఒకరికొకరు చేసుకుంటారు కానీ తనుజ గారు మాత్రం బాత్రూంలో పోయి ఆడటం తప్పు.
అండ్ ఫ్లోరా గారు ఇంకా గేమ్ ఆడను, నాకు అవసరం లేదు, కామ్ కూర్చుంటాను అంటున్నారు కదా. ఇప్పుడు లాస్ట్ వీకే మనకి చెప్పారు నాగార్జున గారు వచ్చినప్పుడు ఆడియన్స్ పోల్తో తన్ని గెలిపించారనమాట. ఏమని, నెక్స్ట్ టైం నుంచి ఆడాలి మీరు అంటే నమ్మారు, వేసారు ఓట్లు. ఇప్పుడేమో ఆడనంటున్నారు. సో ఈ వీక్ ఆమె కూడా ఉంది నామినేషన్స్లో, సో ఎలిమినేట్ అయ్యే ఛాన్సులు ఉంటాయంటారు?
వద్దు పాపం, ఆమె ఎలిమెంట్ కావద్దు, ఆడుతుంది ఆమె చేత. నేను కాడికి ఫ్లోరా గారు తెలుగు రావట్లే ఆమె చెప్పటం, కానీ ఆడుతుంది ఆమె కూడా బాగానే ఆడుతుంది.
ఓకే.
ఈ వీక్ అయ్యేది మాస్క్ మేన అవుతాడమ్మా ఈ వీకు కరెక్ట్గా ఆయన అవుతాడు, ఎందుకంటే ఆయన ఉండలేకపోతుండ హౌస్లో.
మాస్ మ్యాన్. ఓకే. ఎందుకు ఉండలేకపోతున్నారు?
ఎందుకో మరి ఆయనకే తెలుసు, మనకేం తెలుసు. మంచి అవకాశం వచ్చింది బిగ్ బాస్లో పోవటం అంటే మామూలు అవకాశమా? ఎంత కష్టపడితే పోయిండు, ఆ గుండు కొట్టించుకొని పోయిండు. పోయినప్పుడు మరి గేమ్లు అన్నాక హౌస్లో అన్నాక వస్తుంటాయి కదా, తట్టుకొని ఆడాలా, ఆయన తట్టుకోలేకపోతుండే, ఆయన పక్కకు పోతుండు.
అదే. ఓకే. తట్టుకోలేకపోతున్నారు.
సంజనా గారు కూడా పిలిచింది, పిలిచినా రాలేదు ఆయన.
ఓకే.
అందుకని ఆయన హెల్మెట్ చేయడమే కరెక్ట్ అనుకుంటున్నాను నేను.
సంజనా గారు ఎలా ఆడుతున్నారు అంటే ఈ మధ్య మొన్న మళ్ళీ దొంగతనం అవన్నీ బోర్డు వేస్తారు అన్నప్పటి నుంచి దొంగతనం అనేసి గొడవలు పడుతున్నారు కదా ఈ మధ్య ఫుడ్ విషయంలో, అలాగా అది ఎలా అనిపిస్తుంది?
అది ఆమె బయటికి పోయి లోపలికి వచ్చిన కానీ ఆమెకు కొమ్ములు పెరిగినాయి, ఇది నిజం.
ఇదే నిజం. అంతకుముందు బాగా నచ్చింది ఆమె గేమ్.
ఓకే.
ఆమె బయటికి పోయి లోపలికి వచ్చినాక ఆమె గేమ్ అసలు నచ్చట్లేదు, ఆమె ఏం చేసినా నచ్చట్లేదు. ఇదే నిజం.
అంటే కావాలని గొడవ పెట్టుకుంటుంది అంటున్నారా లేకపోతే?
పెట్టుకుంటుందో మరి ఆమె కళ్ళు నెత్తికెక్కినాయో తెలియదు కానీ బాగోలేదు బయటికి పోయి లోపలికి వచ్చినాక.
ఓకే.
ఇమానీలు నిజాయితీగా ఆడుతుండమ్మా, పేరుగా ఆడతలేదు, నిజాయితీగానే కామెడీ చేస్తుండు, నిజాయితీగా ఆడుతుండు. మళ్ళీ మన సుమన్ శెట్టి గారు కూడా పాపం మంచి వ్యక్తి, ఆయన కూడా నిజాన్ని ఆయన చేత కాడికి ఆయన ఆడుతుండు.
ఓకే. మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరు కంటే ఇష్టం?
నాకు ఆర్మీ గెలవాలనుకున్నా, మన దేశాన్ని కాపాడే ఆర్మీ.
Okay.
ఆయన ఇప్పుడే వస్తుండు గేమ్లోకి, నిన్ననే చూపించిండు ఆయన సత్తా ఏందో.
Okay. Okay. So అట్లా.
అయితే ఇమానీలు కష్టపడుతుంది కాబట్టి, ఇమానీల వల్లనే ఈ సీజన్ నడుతుంది కాబట్టి ఇమానీలు గెలితే బాగా అని నేను అనుకుంటున్నాను న్యాయంగా.
Okay. Thank you. Okay. Thank you. Thank you.